హాయ్ అండి, welcome to my live. Live అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. అందరూ లైవ్కి వచ్చి లైక్ చేసి కామెంట్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ టీ తాగారు? అందరికీ గుడ్ ఈవినింగ్. సారీ, మధ్యాహ్నం అయితే లైవ్ అయితే చేయలేకపోయాను. ఎందుకంటే వినాయక చవితికి అదే వినాయక చవితి కదా, వినాయక చవితిని పెట్టారు కాబట్టి భోజనాలకైతే వెళ్ళాము. మా ఏరియాలో భోజనాలు అయ్యాయి, వెళ్ళాను అనమాట. అందుకని లైవ్ అయితే లేట్ అయిపోయింది. ఇంక అందుకనే ఇంకా స్టార్ట్ చేయలేదు. అలాగా అసడ్డ అయితే చేసేసాను, ఏమనుకోవద్దు, సారీ. నేనైతే టీ తాగుతున్నాను, మీరు తాగుతున్నారా? అది సారీ, తాగారా? తాగితే ఏం తాగారు ఏంటి? ఈరోజు నాకు కన్ఫ్యూజన్గా ఉంది, ఏమనుకోవద్దు, సారీ. లేట్ అయిపోయాను కదా, ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు, సారీ. నేనైతే టీ తాగుతున్నాను ఫ్రెండ్స్, మీరేం తాగుతున్నారో అయితే నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఈరోజు లైవ్కి ఎవరు రానట్టుగా ఉన్నారు. సరేలేండి, ఒక అరగంట ఉండి వెళ్ళిపోతాను, ఓకేనా? మర్చిపోయాను, రేపటి నుంచి పొద్దున్న కూడా లైవ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. అందరూ వచ్చి నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? రేపు నేను 9:30 నుంచి 10 లోపల అయితే స్టార్ట్ చేస్తాను. వచ్చి నాకు తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇప్పుడు రాకపోయినా రేపైనా రండి. ఎవరో ఒకరు వచ్చారు. హాయ్ అండి, ఎవరు వచ్చారు? Like and comment please support. కనబడలే, వెళ్ళిపోయారు, వెళ్ళిపోయారు. హాయ్ అండి, ఎవరో ఒకరు ఉన్నారు. ప్లీజ్ లైవ్లోకి వచ్చి సపోర్ట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్.
ఉన్నారా లైవ్లో? రావాలమ్మా రావాలి, లైవ్లోకి రావాలి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎవరిద్దరు చూస్తున్నారు, హైలో ఉండొద్దు, ఓకేనా? ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎవరు వచ్చారు లైక్ అండ్ కామెంట్ కూడా చేయగలరు. నా టీ కంప్లీట్. మీ టీ అయిపోయిందా? తాగేసారా తాగలేదా? ప్లీజ్ సపోర్ట్ చేయండి లైవ్కి వచ్చి, ఓకేనా? చూడకండి అలాగా, మెసేజ్ కూడా పెట్టగలరు. నారాయణ వాసుదేవ్ అమ్మ పడిపోకు, అడుగు. నేను స్టాండ్ పెట్టుకోలేదు, అలాగా స్టార్ట్ చేస్తాను లైవ్ అనమాట. ఉన్నారా లైవ్లో? ప్లీజ్ హైలో ఉండొద్దు, లైక్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్. ప్రస్తుతానికి కదుపుతున్నాను, నేను అనుకోవద్దు. Stand up. ఉన్నారా లైవ్లో? ఎవరిద్దరు చూస్తున్నారు? ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, ఓకేనా? Welcome to my live. హైలో ఉండొద్దు.
ఉన్నారా లైవ్లో? ఏంటి ఎవరు రాలేదు మా లైవ్కి ఈరోజు? ఎవరు రారా లైవ్కి? మాట్లాడరా ప్లీజ్. హైలో ఉండొద్దు. హాయ్ అండి, చాలా రోజులకు వచ్చారు, చాలా సేపటికి వచ్చారు. బాగున్నారా? భోంచేశారా? ఏమి తిన్నారు? ఏంటి స్పెషల్ వెంకటేశ్వరరావు గారు? సారీ, ఇవాళ లేట్ అయిపోయిందండి లైవ్. ఫస్ట్ లైక్ మీదేనా? Thank you అండి, thank you. రేపటి నుంచి నేను ఉదయం కూడా స్టార్ట్ చేస్తాను, 9:30 నుంచి 10 లోపల స్టార్ట్ చేస్తాను. మీకు వీలుంటే రాండి, ఓకేనా? లైవ్కి ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఏం తిన్నారు? ఏంటి స్పెషల్ ఈరోజు? గుడ్ ఆఫ్టర్నూన్ కాదు ఇప్పుడు, good evening. Good evening, good evening. Biryani super అండి. ఏం బిర్యానీ తిన్నారు ఈరోజు? ఎవరూ రాలేదు, లేట్ అయిపోయింది, టైం దాటిపోయింది కదా, అందుకే ఎవరు రాలేదు లైవ్కి. నేను కూడా ఒక అరగంట చేసి ఆఫ్ చేసి వస్తాను, ఎందుకంటే మా పిల్లలు వచ్చే టైం కూడా అంతే అప్పుడే కాబట్టి. ఎగ్ బిర్యానా? Okay okay. ఇంకేంటి సంగతులు చెప్పండి వెంకటేశ్వరరావు గారు. ఇంకెవరో ఒకరు ఉన్నారు, ప్లీజ్ చూడండి లైవ్, మెసేజ్ పెట్టండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. హైలో అయితే ఉండదు, హైలో అయితే ఉండొద్దు. ఈరోజు నాకు మాట్లాడి మాట్లాడి గొంతు నొప్పి వచ్చేస్తుంది. ఏమిటో లైవ్లో లేకుండా గొంతు నొప్పి వచ్చేస్తుంది, అంత మాట్లాడుతాను అనమాట. సైలెంట్గా ఉండేదే లేదు నేను. హాయ్ అండి, ప్లీజ్ హైలో ఉండొద్దు, ప్లీజ్ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Welcome to my live అండి. వెళ్ళిపోవద్దు, మెసేజ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్.
ఉన్నారా లైవ్లో? అమ్మ, రెండో లైక్ వచ్చింది. ఎవరో వచ్చారు. ఎవరు వచ్చారు? Support, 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 like, like. Thank you Anji గారు. Welcome to my live. నేను రేపటి నుంచి 9:30 నుంచి 10 లోపల అయితే ఉదయం కూడా స్టార్ట్ చేస్తాను కొన్ని రోజులు. కొంచెం వచ్చి సపోర్ట్ చేయండి, ఓకేనా? నేను అనంతపురం నుండి. అవునా అంజీ గారు, thank you అండి. అనంతపురంలో ఏం చేస్తూ ఉంటారు మీరు? భోజనం చేశారా? ఏం తిన్నారు? ఏంటి స్పెషల్? రేపటి నుంచి నేను ఉదయం కూడా స్టార్ట్ చేస్తాను అనుకుంటున్నాను. కొంచెం మీకు వీలైతే సపోర్ట్ చేయండి. వెరీ గుడ్డా. అంటే కొన్ని రోజులే, ఎందుకంటే మధ్యాహ్నం ఎవరు పెద్దగా రావట్లేదు కదా. ఇంకా దేవి నవరాత్రులు స్టార్ట్ అవ్వడానికి టైం ఉంటుంది, ఇంకా చాలా రోజులు ఉంది కాబట్టి ఈ ఒక 20 రోజుల వరకు నేను పొద్దున్న చేద్దామని అనుకుంటున్నాను లైవ్. కొంచెం మీలాంటి వాళ్ళందరూ వచ్చి లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తే కొంచెం మంచిది, అర్థం చేసుకోండి. 9:30 నుంచి 10 లోపల అయితే స్టార్ట్ అవుతుంది. ఈ మధ్యలో ఏదో ఒక టైంలో అయితే స్టార్ట్ చేస్తాను. గంట అయితే కన్ఫామ్గా చేస్తాను. నాకు కొంచెం వచ్చి సపోర్ట్ చేయండి. అనంతపురంలో గాలిలో తిరుగుతూ ఉంటా. అవునా? గాలిలో తిరిగితే దెయ్యం అనుకోగలరండి హనుమంత్ గారు? మిమ్మల్ని రమ ఎప్పుడు అడుగుతూ ఉంటుంది తెలుసా అండి. రమ ఎప్పుడు అడుగుతుంది అంజీ గారు అంజీ గారు అని. మీకు ఎప్పుడైనా చూపిస్తానా, ఓకేనా? రమాని ఎప్పుడైనా మీకు నేను చూపిస్తాను. నేనేమి మీ ఊరికి వస్తా మీరు రమ్మంటే. అవునా? రాండి మా ఊరికి తప్పకుండా. మాది వైజాగ్ కదా, వచ్చేయండి. హలో అండి. హలో సుబ్బు గారు, హలో అండి. చాలా రోజులకి వచ్చారు మా లైవ్కి, బాగున్నారా? లైక్ చేయండి సుబ్బు గారు, ప్లీజ్ సపోర్ట్. లైక్ తర్వాత కామెంట్, ఓకేనా? రమ ఎప్పుడు అడుగుతుంది అంజన్న అంజన్న అనేసి అని. ఏదో ఒక రోజు మీకు తప్పకుండా చూపిస్తాను నేను మా ఊరు వెళ్ళేటప్పుడు, ఓకేనా? వీడియో తీసి పెడతాను చూడండి. స్నాక్ తిన్నారా? తినేసి అప్పుడే టీ తాగాను. మాకంటూ స్నాక్స్ ఏమి ఉండవు.
టీయే, ఇంకేం లేదు. ఓకే. మీరు ఎక్కడ నుంచి? వైజాగ్ నుంచి అండి. మీరు ఎక్కడి నుంచి సుబ్బు గారు? కొంచెం వీలైతే మాకు తెలుగులో పెట్టగలరు. ఓకేనా? తెలుగు, తెలుగు, తెలుగు. కొంచెం వీలైతే తెలుగులో పెట్టండి. రమాను అడిగినట్లు చెప్పండి. చెప్తాను, ఫోన్ చేస్తే చెప్తాను. ఓకేనా? మిమ్మల్ని ఎప్పుడు అడుగుతుంది అంజన్న అంజన్న అని. మిమ్మల్ని ధనుష్ గారిని అడుగుతుంది అనమాట. రాజమండ్రా? ఓకే. భోజనం చేసారా మరి? ఏం చేస్తూ ఉంటారండి సుబ్బు గారు మీరు? ఒకసారి ఎప్పుడైనా నేను ఊరు వెళ్తాను దసరాకి, ఇప్పుడు కాదులేండి. వెళ్తే మా ఫ్రెండ్ నేను ఒకసారి వీడియో తీసి పెడతాను చూడండి. ఓకేనా? అడుగుతూ ఉంటుంది అందరినీ. ఉన్నారా లైవ్లో? చకచకా కామెంట్ పెట్టేస్తే చకచకా చదివేసి వెళ్ళిపోతాను నేను. జాబు చేస్తున్నారా? జాబు ట్రై చేస్తున్నారా? అంతేనా? కొంచెం తెలుగులో పెట్టండి, మాకు కూడా కొంచెం అర్థమవుతుంది సుబ్బు గారు. అంజీ గారు ఏడకెళ్ళిపోయారండి? ఉన్నారా? వెళ్ళిపోయారు అనుకున్నా. ఏం తిన్నారు ఈరోజు మధ్యాహ్నం? ఏంటి స్పెషలు? నేను రేపటి నుంచి ఉదయం కూడా స్టార్ట్ చేస్తున్నాను లైవ్, అందరూ తప్పకుండా రాండి. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే లైవ్ అయిపోయిన తర్వాత చూస్తారు కదా కొంతమంది, వాళ్ళకు కూడా అర్థమైనట్టుగా ఉంటుందని చెప్తున్నాను. ఓకేనా? పావుగంట అయిపోయింది లైవ్ స్టార్ట్ చేసి, 3 లైకులు వచ్చాయి. హైలో ఉండొద్దు, చకచకా లైక్ ఇవ్వండి. ఈరోజు నేను టైం దాటిపోవడం వల్ల ఎవ్వరూ రాలే లైవ్కి. ఏం చేస్తాంలేండి, ఒక్కొక్కసారి అలా ఉంటుంది. సుబ్బు గారు ఉన్నారా లైవ్లో? అంజీ గారు ఉన్నారా? మెసేజ్ రాలేదు. మెసేజ్ చపాతీ బఠానీ కూర, అబ్బా చాలా బాగుంటుంది. ఈరోజు నేను వినాయక చవితి భోజనానికి వెళ్ళాను, వినాయకుడి భోజనానికి వెళ్ళాను, అన్న ప్రసాదానికి వెళ్ళాను అనమాట. తిన్నాను, ఇంటికి కూడా పిల్లలకి తెచ్చాను కొంచెం. ఉన్నాను మేడం, ఉన్నారా? ఓకే. పిల్లలకి తెచ్చాను, నేను కూడా తిన్నాను. సంవత్సరంకి ఒకసారి కదా, మళ్ళీ మళ్ళీ దొరకవు కాబట్టి ఫుల్గా తినేసి హాయిగా కూర్చున్నాను. అందుకే లైఫ్ లేట్ అయిపోయింది. మరి నాకు మీ ఏరియాలో పెట్టట్లే, మీకు వినాయక చవితి భోజనాలు పెట్టలే, మీది బొమ్మ చెప్పండి. మీరు పెట్టలే మీ ఏరియాలో. మీది ఏదో పాములాగా ఉంది. చిచ్చి. మీ ఏరియాలో పెట్టలే బొమ్మ చెప్పండి.
5 రోజులు అయిపోయింది. అవునా? మరి అనిపిస్తారా? ఈరోజు మా ఏరియాలో బొమ్మను అనుపుతారు. ఒకవేళ నేను ఆ టైంకి గుమ్మం దగ్గరికి వెళ్తే వీడియో తీస్తాను, లేకపోతే లేదు. ఈరోజు భోజనానికి వెళ్ళాం కదా, లేట్ అయిపోయింది. అక్కడికి వెళ్ళాము, ఇక్కడికి వెళ్ళాము. ఆవిడ చెప్పారు, మరి వెళ్ళకపోతే బాగోదు కదా అని వెళ్ళామన్నమాట. ఇంకా అలా కూర్చునిపోయాను. ఆ పాపే, ఆ పాపే. భయపడిపోతాను. మా ఇంటి ముందు చెప్పండి, బొమ్మ పెట్టారా? 5 రోజులు తీసేశారా? ఓకే ఓకే. నా జడ ఈడిపోయిందమ్మా. రావాలి రావాలి, లైవ్లోకి రావాలి. ఎవరు రాలేదు అంజీ గారు. సరేలేండి, ఏం చేస్తాము, తప్పదు. ఒక 10 నిమిషాలు ఉండాలి, అరగంటైనా ఉంటాను. ఒరే ఎక్కడ ఆడతారా మీరు ఆట? ఎక్కడ ఆడతారు? అక్కడ ఆడండి, వెళ్ళండి. ఏంటుంది బయట? హాయ్ అండి, welcome to my life. Rajesh బ్లాగ్సా? Hi అండి, లైక్ ఇవ్వండి please support. Welcome to my live. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? అమ్మ నారాయణ, సోది చెప్తానమ్మా, సోది చెప్తాను. ఉన్నది ఉన్నట్టుగా చెప్తాను, లేనిది లేనట్టుగా చెప్తాను. చెప్పండి బాబు చెప్పండి, సోది చెప్తాను. హైలో ఉండొద్దు, కొంచెం స్పీడ్గా లైక్ చేసి మెసేజ్ పెట్టండి, కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా? సైలెంట్గా ఉండొద్దు. ఉన్నారా? వెళ్ళిపోయారు.
ఉన్నారా లైవ్లో? ప్లీజ్ హైలో ఉండొద్దు, చకచక సపోర్ట్ చేయండి. Welcome to my live. అలా ఫేస్ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి మాకు కొంచెం. ఏ మా పిల్లలు వచ్చేసారు స్కూల్ నుంచి. టైం ఎంత? 5 అయిపోయిందా అప్పుడే? మా మహా ఏంటికో భలే. రేపు సివిల్ డ్రెస్ స్కూల్ ఉందా నీకు? రేపు స్కూల్ ఉందా?
ఉంది. సాయంత్రం లేదు.
సాయంకాలం లేదా? ఏం చేస్తావు స్కూల్కి వెళ్ళి?
పూర్తిది. అమ్మాయి పార్క్ వెళ్తాం.
ఎక్కడికి వెళ్తావు?
అమ్మాయి పార్క్.
పార్క్కి వెళ్తావు?
ఏ పార్క్ లేదు.
హోంవర్క్ ఇచ్చారా టీచరు? మరి హోంవర్క్ రాయాలి కదరా, అటు ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? నువ్వు రారా, నీకు నాన్న వస్తే చెప్తాను, నన్ను ఎక్కిరిస్తున్నా కదా. కొత్త కొత్తగా ఉన్నది, సొక్కమిక్కడే ఉన్నది, కోటి తారలే పూల వేళలే నిన్ను చేరగా. నువ్వు చేసిన గ్రీటింగ్ కార్డు నిరుడు చేసావు కదా, గ్రీటింగ్స్ కార్డు. బ్యాగ్ చిరిగిపోతుంది చూడు.